AP వైపు దూసుకొస్తున్న మరో అల్పపీడనం దిశ మార్చుకోకుంటే డేంజరే, మళ్లీ కుండపోత వర్షాలు, వాతావరణం శాఖ కీలక హెచ్చరికలు. మొంథా తుఫాన్ తీరం దాటింది. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ క్రమంలో మరో పిడుగులాంటి వార్తను వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుందని. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీని మొంథా తుఫాను అతలాకుతలం చేసింది. తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా పలు ప్రాంతాల్లో గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. తుఫాన్ నేపథ్యంలో AP ప్రభుత్వం అప్రమత్తమైంది. ముప్పు ప్రాంతాలు ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలు తరలించింది. ప్రస్తుతం మొంథా తుఫాన్ తీరం దాటింది. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ క్రమంలో మరో పిడుగులాంటి వార్తను వాతావరణ శాఖ వెల్లడించింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతుందని, అది తీవ్ర వాయుగుండంగా మారి AP వైపుకు దూసుకొచ్చే అవకాశం ఉందని తెలిపింది. బంగాళాఖాతంలో బలమైన ద్రోణి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది 31 తేదీ ఆవర్తనంగా మారుతుంది. నవంబరు 1వ తేదీ ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం తూర్పు బంగాళాఖాతంలో థాయిలాండ్ పక్కన ఏర్పడుతుంది. ఇది క్రమంగా పశ్చిమ వైపు కదులుతుంది. అది దిశ మార్చుకోకుండా అలాగే ముందుకు వస్తే ఏపీలోని గుంటూరు చేరగలదని తెలుస్తుంది. అయితే దాని దిశ ఎలా ఉంటుందని అప్పుడు చెప్పలేమని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే ఇది అల్పపీడనంగా ఉంటుందా, వాయుగుండంగా మారి ఆ తర్వాత తుఫానుగా మారుతుందా అనేది ఇంకా తెలియదని, ఒకవేళ అల్పపీడనం దిశ మార్చుకోకుండా వస్తే ఏపీలో మళ్లీ కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీని వణికించిన మొంథా తుఫాన్ ప్రభావం ప్రస్తుతం తగ్గింది. మంగళవారం అర్ధరాత్రి మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సమీపంలో తీరం దాటిన తుఫాను బుధవారం మధ్యాహ్నం తీవ్ర వాయుగుండంగా మారింది. ఆ తర్వాత దిశ మార్చుకుని ఉత్తర ఆగ్నేయ వాయువు దిశగా ఉత్తరాంధ్ర మీదుగా దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ వైపు కదిలింది. గురువారం సాయంత్రం వాయుగుండంగా బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ ప్రభావంతో తెలంగాణలో వర్షాలు దంచికొడుతున్నాయి. అయితే ఇవాళ గురువారం ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే ఎడతెరిపి లేని వర్షాలు, వరదలు కారణంగా ఏపీలోని పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. విశాఖపట్నం జిల్లాలో ఇవాళ స్కూళ్లకు, అంగన్వాడీలకు సెలవు ఇస్తున్నట్లు కలెక్టరు ప్రకటించారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో కూడా అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినట్లు కలెక్టర్ విజయ కృష్ణన్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఇవాళ ప్రైమరీ స్కూలుకు సెలవు ప్రకటించారు. కానీ అప్పర్ ప్రైమరీ స్కూల్ యథావిధిగా పనిచేస్తాయని కలెక్టర్ గారు తెలిపారు. తుఫాన్ తీవ్రత తగ్గడంతో కాకినాడ జిల్లాలోని అన్ని పాఠశాలలు గురువారం నుంచి యథావిధిగా నడుస్తాయని DEO ప్రకటించారు. వాస్తవానికి ముందు జాగ్రత్తలో భాగంగా జిల్లాలో ఈ నెల 31 తేదీ వరకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అయితే ఈ తుఫాను ప్రభావం తగ్గుముఖం పట్టడంతో ఈ వారం నుంచి మళ్లీ పాఠశాలలు పునః ప్రారంభం అవుతాయని అధికారులు తెలిపారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.